శ్రీమాత్రే నమః. నేను మీ Sai Sharma Dattanandha. ఈ విధంగా మనం చూస్తే గనక మీనరాశి వారికి మరి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుంది, వారు ఏం చేస్తే మంచి ఫలితం ఉంటుంది, వారు ఏ విధంగా ప్రశాంతతని ఎలా తెచ్చుకోవాలనేది తెలుసుకుందాం. ముందుగా మాఘమాసంలో దేహంలో అంతా కూడా మంచి జరుగుతుంది. శత్రు బాధ అనేది ఎక్కువగా ఉంది కనుక మనం చేసే పనుల్లో కొద్దిగా మన చెడు అలవాట్లు అవ్వచ్చు, లేదంటే మన మీద చెడుగా ప్రవర్తించడం, చెడుగా చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఏ విధంగా అయితే మరి నీచ స్థితికి వెళ్తామో అని చెప్పి ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అన్య స్త్రీకి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా, ఎంతో జాగ్రత్తగా ఉంటే గానీ వీరికి మంచి జరగదు. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం చేత శని ఎప్పుడూ కూడా ఆయన ఇబ్బంది పెట్టడం కాదు, మనం చేసుకున్న కర్మ వల్ల మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇది ఒకటి ఖచ్చితంగా కూడా నమ్మాలన్నమాట. ఇవన్నీ తెలుసుకొని మనం ఏం చేయాలంటే భయపడాల్సింది కాకుండా మనం చేయాల్సినవి చేస్తే మంచి జరుగుతుంది. సహజంగా వ్యాపారమందు లాభాలున్నాయి. నూతన వస్తు ఇత్యాదులన్నీ కూడా కొనే అవకాశం ఉన్నది. అన్నిట్లో కూడా మంచి జరుగుతుంది. ఇప్పుడు నూతన వాహనాదులు కొన్నప్పుడు, వస్తు వాహనాదులన్నీ కూడా కొన్నప్పుడు మరి ఆర్థికమైన ఇబ్బందులు కలిగే అవకాశం చాలా ఉందన్నమాట. సంఘంలో గౌరవం కాపాడుకోవాలనే ప్రయత్నంతో అనేకమైన అప్పులు చేసుకోవడం, అనేకమైన ఇబ్బందులు పడడం జరుగుతుంది. ఇది జాగ్రత్త పడాలి. అంత గౌరవం ఉండాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఎవరో గురించి మనం గౌరవం సంపాదించాలని చెప్పి మనం ఉన్న అప్పులు చేసేసుకొని అప్పుల పాలైపోతే చాలా కష్టం. కనుక చాలా జాగ్రత్తగా ఉండి ప్రతి నిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామిని ఎంత స్మరిస్తూ, ఎంత ధ్యానిస్తూ, ఎంత పూజిస్తే అంత మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ప్రత్యేకించి ఈ మాసంలో వీరు చాలా జాగ్రత్తగా ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ మరి చేయాల్సిన అప్పులు కానీ ఇవన్నీ కూడా జాగ్రత్తలు పాటిస్తూ, ఒకరి ఇబ్బందులు మీరు తలదూర్చకుండా, ఒకరి అప్పుల్లో మీరు తలదూర్చకుండా మీ ప్రయత్నాలు మీరు చేస్తే అన్నిట్లో కూడా విజయం సాధించచ్చన్నమాట. వీరికి మనోవిచారం ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క మాసంలో. అంటే అనవసరమైన ఆలోచన ఎక్కువగా ఉండటం, ఇక్కడే ఉంటారు కానీ ఎక్కడో ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల కూడా సమస్యలు కలుగుతూ ఉన్నాయి. అవమానాలు, అపనిందలతో ఈ మాసంలో కొద్దిగా ఇబ్బందిగా ఉంది కనుక మనం అవమానాలన్నారండి, మరి అపనిందలన్నారు, ఇంకేం బాగుందండి అంటే, అందుకే చెప్తుంది ఏంటంటే ఆర్థికంగా సంఘం గౌరవం తెచ్చుకోవాలని ఇవన్నీ చేయడం జరుగుతుంది. కనుక మనం దేనిలో కూడా ఎంటర్ అవ్వకుండా మన పని మనం చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ప్రభావాన్ని తొలగించుకోవడానికి ఈశ్వరారాధన, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన రెండు చాలా ముఖ్యం. శనివారం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళండి. అదేవిధంగా మనకి సోమవారం ఈశ్వరుడి యొక్క దర్శనం చేసుకోండి. రెండు కూడా మీకు మంచి అనుకూలత సూచిస్తుందన్నమాట. ఎందుకంటే కొన్ని స్థితుల్లో కొన్ని గ్రహాలు మారినప్పుడు కొన్ని ప్రభావాలు మన మీద ఎక్కువగా చూపిస్తాయన్నమాట. ఆ చూపించిన తర్వాత మనం జాగ్రత్త పడకపోతే చాలా ఇబ్బందులు పడతాం. కనుక రవి సంచారం తర్వాత మంచి జరుగుతుంది. అన్నిట్లో కూడా విజయం సాధించచ్చు, అన్నిట్లో కూడా బాగుంటుందన్నమాట. రవి మరి మనం చూసుకుంటే కనుక ఈ యొక్క 12వ తారీఖు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కనుక దానికి సంబంధించింది మనకి వ్యయస్థానంలో ఉండటం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా లభిస్తాయి. కానీ ఇంట్లో సమస్యలు అయ్యే అవకాశం ఉంది కనుక జాగ్రత్తలు పాటించండి. అన్నిట్లో కూడా విజయం సాధిస్తారనమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.